హాయ్ హలో, మీరు చూస్తున్నారు HAPPY NEWS TV. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ Gramajyothi latest news on March 5th. Panchayat secretary నియామకాలు యథాతథం. కమిటీ తన రిపోర్ట్లో ఏమని చెప్పింది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనము ఈ వీడియోలో చూడబోతున్నాము. మేము కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి ఎప్పటికప్పుడు అందించేటువంటి లేటెస్ట్ అప్డేటెడ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రూపంలో రావాలి అంటే కనుక ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మా నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు వస్తాయి. అదేవిధంగా మేము చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. జూనియర్ పంచాయతీ కార్యదర్శుల ఎంపిక యథాతథమే. నియామక ప్రక్రియల్లో మార్పులేమీ లేవు. ఇప్పటికే ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి అయింది. అంతా సక్రమమేనని తేల్చి చెప్పిన నిపుణుల కమిటీ. నియామక పత్రాలు సిద్ధం. కోడ్ నేపథ్యంలో వాయిదా. అనుమతి కోసం ఈసీకి లేఖ రాసిన అధికారులు. ఇక్కడ చూడండి, హైదరాబాద్ నమస్తే తెలంగాణ. జూనియర్ పంచాయతీ కార్యదర్శుల భర్తీ ప్రక్రియకు అడ్డంకులన్నీ తొలగిపోయాయి. రాష్ట్రంలో నూతన పంచాయతీరాజ్ చట్టం అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ప్రతి గ్రామానికి పంచాయతీ కార్యదర్శి ఉండాలని సీఎం కేసీఆర్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గ్రామాల అభివృద్ధి కోసం చట్టంలో మార్పులు తీసుకువచ్చారు. దీంతో కార్యదర్శులపై పనిభారం ఎక్కువవుతున్నది. ఒక్కో పంచాయతీ కార్యదర్శికి క్లస్టర్ల వారీగా గ్రామాల బాధ్యత ఉండడంతో గ్రామాల ప్రజలకు అందుబాటులో ఉండడం లేదనే ఫిర్యాదులు ఉన్నాయి. దీంతో ప్రతి గ్రామానికి జూనియర్ పంచాయతీ కార్యదర్శిని నియమిస్తామని, 3 ఏళ్లు వారి పరిశీలన కాలం అనగా ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుందని సీఎం కేసీఆర్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో 9355 జూనియర్ పంచాయతీ కార్యదర్శుల నియామకానికి గతేడాది ఆగస్టులోనే ప్రకటన జారీ చేశారు. రాష్ట్రంలో 5.18 లక్షల మంది దరఖాస్తు చేసుకోగా గతేడాది అక్టోబర్ 10న రాత పరీక్ష, డిసెంబర్ 19న ఫలితాలు వెల్లడించి ఆ తర్వాత 2 రోజుల్లోనే ధృవీకరణ పత్రాలను పరిశీలించారు. పరీక్షల నిర్వహణ, ఫలితాలను ప్రకటించడంలో అవకతవకలు జరిగాయని కొందరు కోర్టుకు ఎక్కడంతో అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వకూడదు అని హైకోర్టు స్టే ఇచ్చింది. సబ్జెక్టుల వారీగా నిపుణులను నియమించి పరీక్ష పేపరు నియామకం విధానాన్ని పరిశీలించి నివేదిక ఇవ్వాలని హైకోర్టు పేర్కొంది. ఇక్కడ చూడండి, అసలైన ఇంపార్టెంట్ది, అభ్యంతరాలు లేవని నిపుణుల నివేదిక. పరీక్ష విధానాన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసిన వారి సమాధాన పత్రాలపై పరిశీలించి అభ్యంతరాలేమీ లేవని తేల్చుతూ నిపుణుల కమిటీ నివేదిక ఇచ్చింది. దీంతో హైకోర్టు స్టే ఎత్తివేసి మార్పులేవీ లేవని జాబితా ప్రకారం నియామకం చేసుకునేందుకు అవకాశం కల్పించింది. జూనియర్ పంచాయతీ కార్యదర్శుల నియామకం ప్రక్రియకు అభ్యంతరాలన్నీ తొలగిపోయినా ఎంపికైన అభ్యర్థుల అపాయింట్మెంట్ పత్రాలు సిద్ధం చేసినా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వాలా వద్దా అనే అనుమానాల నేపథ్యంలో పంచాయతీరాజ్ శాఖ అధికారులు పెండింగ్లో పెట్టి దీనిపై నిర్ణయం తెలపాలని ఎన్నికల సంఘానికి లేఖ రాయడం జరిగింది. కొనసాగుతున్న అంటే ఆన్గోయింగ్ నియామకాలుగా పరిగణించి నియామక పత్రాలు జారీ చేసే అవకాశం ఇవ్వాలని లేఖలో పేర్కొన్నారు ప్రభుత్వం తరపు నుంచి. దీనిపై నేడో రేపో ఎన్నికల సంఘం నుంచి అనుమతి రాగానే కలెక్టర్లు, డిపిఓల ద్వారా అపాయింట్మెంట్ లెటర్లు జారీ చేస్తామని, తర్వాత వారం రోజుల్లో రాష్ట్రంలో 12,751 గ్రామాలకు పంచాయతీ కార్యదర్శులు ఉంటారని తెలియజేయడం జరిగింది. ఇది మనకు పేపర్లో వచ్చినటువంటి news, latest news. So select అయినటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా త్వరలోనే ఉద్యోగాల్లో చేరబోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. So congratulations and all the best all junior panchayat secretaries. Thank you very much. మేము చేసే వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి.